అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
మహాదేవ.
గురుగారు, నవంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది, వీరు ఏం పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది మాకు తెలియజేయండి.
కర్కాటక రాశి వారికి అష్టమ శని మాత్రము మళ్ళీ రాబోతున్నది. మళ్ళీ రాబోతున్నది అంటే మొన్నటి వరకు కూడా శని భగవానుడు వక్రించున్నాడు. దీనివల్ల కొంత అనుకూలమైనటువంటి వాతావరణాలు, కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే గురువు లాభస్థానంలో ఉండడం వల్ల. మరి అదే గురువు ఇప్పుడు పదో స్థానం వైపు వక్రించాడు. దీనివల్ల ముందుగా గురువు ఇచ్చేటువంటి ఫలితాలు చూద్దాం. గురువు వల్ల మనకు వృత్తుల యందు లాభాలు, ఉద్యోగాలలో మార్పులు చేర్పులు, ఎవరి జన్మజాతకంలో అయితే గురు దశ అయిపోకుండా ఉంటే మంచి ఫలితాలు ఇస్తాడు. గురువు యొక్క దశ కాకుండా ఉంటే మాత్రము కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. కర్కాటక రాశి అంటే ఏమిటి, కర్కాటక లగ్నం అన్నా కూడా మరి ఇక్కడ మీ జాతకంలో గురువు ఎక్కడ ఏ స్థానంలో ఉన్నాడు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. కనుక రెమెడీస్ చాలా ఉంటవి. మన చార్ట్ బేస్ చేసుకొని దశ అంతర్దశలు, అది ఏ నక్షత్రంలో ఉంది, ఎన్ని డిగ్రీస్లో ఉంది, మరి భుక్తి ఏమిటి అనేది చూసుకున్నట్టయితే మహాదశ, అంతర్దశ, భుక్తి ఇట్లా మూడు ఉంటవి. డి వన్ నుండి డి ట్వెల్వ్ దాకా చార్ట్స్ అన్నీ కూడా చక్కగా ఓపెన్ చేసుకొని చూసినట్టయితే క్లియర్గా అర్థమవుతుంది వీరు ఏ పరిస్థితిలో ఉన్నారు, ప్రజెంట్గా ఏ రెమెడీ చేస్తే బాగుంటుంది. ఇంతే. ఆ రెమెడీ వల్ల విత్ ఇన్ ఫార్టీ వన్ డేస్లో వీరికి అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. మొన్న ఒక ఆమె కాల్ చేసి తనకు సంబంధించినటువంటి ఆడియో కూడా ఉంది రికార్డ్ నా దగ్గర, విన్నారా? గురువుగారు మీరు ఎంతో అద్భుతంగా కూడా చేసి ఉన్నారు, ఆ యొక్క రెమెడీ వల్ల ఎంతో చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి పరిస్థితి వాటిల్లింది, అంటే మాకు బాగుందని చెప్పి చెప్పింది ఆమె.
మన రాశి ఫలితాలు చూసా గురుగారు.
ఇప్పుడు ఏం చేసారు చెప్పండి మీరు?
అయితే ఉప్పుతోటి కూడా మీరు చెప్పింది చూసినాయ్యా. ఓ మన అదేంటి ఉప్పు జాడీ ఉంటాయి చూసినా, మన పచ్చడి పెట్టుకునే జాడీలో ఇట్లా పెట్టి పెట్టాలి అని.
అదన్నో ఇంకోటి అశోక చెట్ట
ఆ చేసిన. అయితే ఆయన మాకు తెలియదు, ఆ లాయర్ మాకు తెలియదు, అసలు ఆయనకు మాకు ఎలాంటి సంబంధం కూడా తెలియదు, ఏం తెలియదు. ఆయనే మా పాపకు కాలేజ్ ప్రయత్నం చేసిండు.
చూడండి, ఈ పరిహారం చేయడం వల్ల అమ్మాయికి సీట్ కోసం ఎదురు చూస్తూ ఉంటే ఎవరో పాప ముక్కు ముఖం తెలవని వాళ్ళు సహాయం చేశారట. విన్నారా? అది ఆ అమ్మనే కాల్ చేసింది.
కనుక ఇట్లా ఉంటవి కొన్ని కొన్ని రెమెడీస్. జాతకములో దశ అంతర్దశలో మన చార్ట్ బట్టి మంచి రెమెడీస్ ఉంటాయి. అయితే వీరికి అష్టమ శని మూలకంగా, మరలా అష్టమ శని యొక్క గురువు మూలకంగా చూసుకుంటే కుటుంబంలో గురువు ఇచ్చే ఫలితాలలో భాగంగా మరొకరికి సంపాదన మొదలవడం కానీ, నూతన వస్తువులు లైక్ బంగారం కావచ్చును, వాహనాలు కొనడం కావచ్చును, మొబైల్స్ కొనడం కావచ్చును, పెద్ద పెద్ద మొబైల్స్, యాపిల్ ఫోన్స్ అట్లా. అదేవిధంగా ల్యాండ్ తీసుకోవడం కావచ్చును, అనుకోకుండా బంధువుల రాక, ఇంటి యందు పండుగ వాతావరణం కావచ్చును. అదేవిధంగా శుభకార్యాలు చేయాలి, శుభకార్యానికి సంబంధించినటువంటి పనులు ఏవైనా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి, ఉద్యోగాలలో మార్పులు చేర్పులు, గతంలో నిలిచినటువంటి పనులు తప్పకుండా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి, ఉద్యోగ మార్పు ఉన్నది ఇక్కడ. మీకు కావలసినటువంటి ధనం రావడానికి అనేక మార్గాలలో కూడా అవకాశాలు ఎన్నుకుంటారు. అదేవిధంగా ప్రయాణ లాభాలు ఉన్నవి. దీంతో పాటుగా మీ యొక్క కుటుంబంలో మీ యొక్క సహోదరి కావచ్చును, సోదరి సోదరి మనులతో ఏమన్నా గొడవలు ఏర్పడినా కూడా అవి సద్దుమణిగే పరిస్థితులు ఉన్నవి. కుటుంబంలో తప్పకుండా అటువంటి ఏదే ఎవరో మీకు డబ్బు ఇచ్చేది ఉంది అనుకుందాం, మీ యొక్క బంధువులలోనే ఎవరో మీకు డబ్బు ఇచ్చేది అంటే రిటర్న్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. లేదా రిలే మన ఇదేమిటి ఫ్రెండ్స్లో కావచ్చును, వారు శీఘ్రంగా మీ యొక్క సొమ్ము మీకు ఇచ్చేటువంటి పరిస్థితి కనబడుతుంది. చక్కటి విద్యార్థులకు ప్రథమ శ్రేణిలో మంచి ఉత్తీర్ణత కనబడుతూ ఉన్నది. అదేవిధంగా ఉద్యోగంలో చక్కటి ప్రమోషన్లు, లాభాలు అన్నింటా అద్భుతంగా ఉన్నవి. మరి అష్టమ శని వల్ల ఏమవుతుంది? మనము సత్కర్మలు చెయ్యాలి. మనము గనుక సత్కర్మలు చేయకుండా ఉంటే ఒకరిని తిట్టుకున్నా మనసులో, ఒకరిపై చెడుగా మనం మాట్లాడినా, ఒకరు నాశనం మనం కోరుకున్నా ముందుగా మనకు ఏర్పడేది ఏమిటి అంటే శరీరానికి సంబంధించి బద్ధకస్తము, లేదా కాళ్ళకు అంటే పాదాలకు కానీ కాళ్ళకు కానీ దెబ్బలు తాకడం కానీ, లేజినెస్గా అనిపించడం కానీ, కాళ్ళ నొప్పులు విపరీతంగా ఉండడం కావచ్చును. ఇలా ఉండేటువంటి పరిస్థితి ఉంది. మానసిక చింతన ఇలాంటివి ఉంటవి. ఎవరికి ఎవరిని కూడా తక్కువ అంచనా వేయ వేయ వేసేటువంటి పరిస్థితి పెట్టుకోవద్దు మీరు. అవి ఇతన ఇతను ఇతని వల్ల ఇదే అవుతుందిలే అని కానీ ఇట్లా మీరు డిసైడ్ చేయొద్దు. మీ తొందరపాటు స్వభావాన్ని విడిచిపెట్టుకోవాలి. సెంటిమెంట్ వస్తువులు అమ్మడం కనబడుతుంది ఇక్కడ, జాగ్రత్తగా ఉండండి. విపరీతమైనటువంటి ధనము ఖర్చు అవ్వడము, కోపం అధికంగా పెరగడము, ఎవరితో ఎట్లా మాట్లాడాలి ఏమిటనేటువంటి పరిస్థితి లేకుండా కోపం పెరగడము, రాని బాకీలు ఏవైతే ఉన్నాయో అవి రాకుండా ఉంటూ వివాదానికి ఏర్పడే పరిస్థితి ఉంటుంది. మరి గురువు మూలకంగా బాగుందని చెప్తున్నా, శని మూలకంగా ఇట్లా చెప్తున్నా, కనుక ఏమిటి ఏం రెమెడీ చేయాలి లాస్ట్లో చెప్దాం. ఏదున్నా ఇది ఒక గోచారము, గ్రహచారము అనేటువంటిది ఏమిటి? మీరు జన్మించినటువంటి స్థలములో మీరు పుట్టినటువంటి సమయానికి ఒక లగ్నం అనేటువంటిది ఏర్పడుతుంది. దాన్ని బేస్ చేసుకొని ఖచ్చితంగా కూడా మనకు దశ, అంతర్దశలు ఇవన్నీ ఉంటవి. విన్నరా? మీ నక్షత్రం ఏమిటి, రాశి ఏమిటి, లగ్నం ఎన్ని డిగ్రీస్లో పడింది, ఆ లగ్నంపై ఏ దృష్టి ఉంది. ఇప్పుడు ఉదాహరణకు శుక్రగ్రహము పురుషునికి మనకు వివాహానికి కానీ సంతానానికి ఎంతో ఉపయోగపడుతుంది. అదే ఈ శుక్రుడు కనుక ఎగ్జాక్ట్లీ మనకు కన్యాలో కన్యాలో పడుతూ ముందు శని భగవానుడు ఉన్న సింహం ఇంట్లో, ఇటు పక్కన సూర్యుడు నీచబడి ఉన్న అసలు వివాహం మీద ఆసక్తే ఉండదు. అర్థమైందా? సంతానం కూడా అంతే. సంతానాధిపతి ఎవరైతే ఉన్నారో బుధుడు కానీ చంద్రుడు కానీ, ఈ గ్రహాలు కనుక కొన్ని గ్రహాలతో కలిసి ఉన్న, ఇటు ఇటు పాపగ్రహాలుండి మధ్యలో ఈ గ్రహం ఉన్నా ఇబ్బంది, రిజల్ట్ ఇవ్వవు. ఈ గ్రహాల మీద వేరే గ్రహాల దృష్టి ఉన్నా కూడా ఇబ్బంది అవుతుంది. అలాంటి పరిస్థితులలో ఖచ్చితంగా జాతక పరిశోధన అనేటువంటి అవసరం. సెంటిమెంట్ వస్తువులు అమ్ముకొనుట కావచ్చును. అదేవిధంగా అపనిందలు చూడండి. ముఖ్యంగా ఇక్కడ మనము ఒకరి గురించి ఒక రెండు విషయాలంటే వారు వెళ్ళి పది విషయాలు చెప్తారు. ఫలానా వ్యక్తి నీ గురించి ఇట్లా చెప్తున్నాడని. వాడేం చేస్తాడు, మనకు ఫోన్ చేస్తాడు. అరే నేను ఆ మాట అనలేదు అంటే కూడా ఇక మనకి ఇక్కడ అపనింద అయిపోయింది, ఇట్లా ఉంటుంది. కనుక అంతే, ఇక్కడిది అక్కడ, అక్కడిది ఇక్కడ వద్దు. ఆల్రెడీ మీకు అనుభవం అయ్యింది, ఆల్రెడీ అంతే మాట్లాడాలి.
ఎంత మాట్లాడాలో అంతవరకే ఉంది.
కనుక బీ కేర్ఫుల్. మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం కూడా పనికిరాదు కర్కాటక రాశి వారికి, చూసుకోండి. ఇక ఈ రెండు మూడు నెలలు చిల్లర తగాదాలు కావచ్చును. ఏదో మనము అనవసరమైనటువంటి తగాదాలలో కూడా ఇబ్బంది పెడుతుంది చిల్లర తగాదాలు. ఇంకా ప్రభుత్వ పనులు ఏవైతే ఉన్నాయో అవి ఆలస్యంగా ముందుకు వెళ్ళే పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. కొన్ని ఊహించటని కొన్ని ఊహించని సంఘటనలు ఎదురయ్యే పరిస్థితి కూడా కనబడుతుంది. అదేవిధంగా నూతన వ్యక్తుల యందు చాలా జాగ్రత్త అవసరం. ఇప్పుడు ఎవరో ముక్కు ముఖం తెలియదు, మీరు కొంత మనీ ఇన్వెస్ట్ చేయండి అంటారు. ఈ సమయంలో వచ్చి మీరు ముందు వెనుక చూడక ఇచ్చేస్తారు. ఆ మనీ ఏమవుతుంది, ఒక నెల రెండు నెలలు మనకు మంచిగానే వస్తుంది కథ. తర్వాత రాబోయే రోజులలో ఇంకా ఇబ్బంది ఎదురవుతుంది. ఎందుకు ఇబ్బంది ఎదురవుతుంది అంటే గురుగ్రహం గారు మీకు పన్నెండవ స్థానానికి రాబోతున్నాడు కమింగ్ సూన్లో. పన్నెండవ స్థానానికి గురుగ్రహం వస్తే కర్కాటక రాశి వారికి ఏం జరుగుతుంది? శిక్షలు అమలు పరిచేటువంటి సమయము ఇది. విన్నరా? మన తెలంగాణకు సంబంధించి ఒక పెద్ద పార్టీలో నుండి వారి కుమార్తెకు కొన్ని రోజులు ఒక స్కామ్లో జైలుకు వెళ్ళినటువంటి సందర్భం ఉదాహరణ ఇది. ఇలాంటి సిచ్యువేషన్స్ ప్రభుత్వ పరంగా కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో మోస్ట్ జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ పరంలో ఉండేటువంటి వారికి చాలా డేంజర్ జోన్ అని చెప్పి చెప్పుకోవచ్చును. మరొకటి ఏమిటి అంటే సూర్యుడు మీకు నీచబడుతున్నాడు ఈ నెల మొత్తము కూడా మోస్ట్ డేంజరస్. ఈ పదిహేను రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. సూర్యుడు మరి ఈ యొక్క కర్కాటక రాశి వారికి నాలుగో స్థానంలో ఉండడం వల్ల గవర్నమెంట్ జాబ్ దగ్గర దాకా వచ్చి వెళ్ళడమా, దానికోసం ప్రయత్నం చేసినటువంటి వారు ఇబ్బంది పడుకోవడమా, కా కార్యాలయాలలో కొంత ప్రతికూలమైనటువంటి వాతావరణం కావచ్చును, ఆరోగ్య క్షీణత కావచ్చును, అదేవిధంగా మానసిక ఆందోళన, కుటుంబంలో కలహాలు, సొంత ఇల్లింటి నుండి వేరే ఇంటికైనా వెళ్ళాల్దామా అనే ఆలోచన, క్షణికావేశంలో తల్లితో గొడవ పెట్టుకొని బయటికి వెళ్ళడాలు, ఇలాంటివి జరుగుతాయి. జాగ్రత్తగా ఉండండి. మన వద్ద నా మిమ్మల్ని ఏదో అది చేసి నేను ఇది చేస్తున్నాను కాదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు తెలిసినటువంటి వారు ఎవరైనా ఉంటే చక్కగా కూడా పాల్గొనండి ఆ యొక్క హోమాలలో. లేదా రెమెడీస్ అంటే సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టండి, రాగి ప్రమిదలో దీపారాధన చేయండి తూర్పు ముఖంగా లేదా మనకు సౌత్ సైడ్, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. మన వద్ద నవగ్రహాలకు సంబంధించింది శనిది, గురువుది అన్ని గ్రహాలై విశేషంగా కేవలం ట్వంటీ ఫైవ్ హండ్రెడ్కి హోమం నిర్వహిస్తున్నాం. కనుక ఆలోచించుకొని ముందుకు రండి. మీ గోత్రనామాలకై సంప్రదించండి. All the best.